తీర్చలేదని పాలపొదుగులో పరమాన్నం తెంపలేదు.
విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీని విమర్శించారని, చంద్రబాబు నాయుడు విమర్శించారనేటువంటి కక్షతోటి ఆ శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి నానా దుర్భాషలు ఆడి రెచ్చగొట్టి ఆయన మీద చెప్పుతో దాడి చేయడం జరిగింది.
ఉత్తాపతుల నేల, వలస భూమి, నీళ్లలోకి చందమామలు విసిరేసిన నేలపై మొలిచిన వేళ నేను ఇప్పుడు విశాఖ ఉక్కు గురించే మాట్లాడతాను.
ఇది ఎంత మాత్రం కూడా సమర్థనీయమైనటువంటి అంశం కాదు. ఈ అమరావతి రైతుల ఉద్యమం నుంచి బీజేపీని దోషిగా చూపించి దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో జరిగినటువంటి కుట్ర ఇది.
ఒక ఇది ఒక అసంపూర్తి కవిత అయితే ఉండొచ్చు, కానీ విశాఖ ఉక్కుపై కవి స్పందన నిజానికి చాలా మంది ఉత్తరాంధ్ర, తెలంగాణ నుంచి చాలా మంది పంపుతారు.
ఇది ఒక పార్టీ, ఆ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఛానల్స్ చేసినటువంటి కుట్రగా దీన్ని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అమరావతి రైతుల ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ మద్దతు ప్రకటించడాన్ని జీర్ణించుకోలేనటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి ఈ రాష్ట్రంలో.
ఉత్తరాంధ్రలోని ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు వ్యక్తుల పరం కాకూడదనే గట్టి ఆలోచనతో, స్థిర నిశ్చయంతో ఇప్పటికే చాలా రకాల సాహిత్య సృజన జరిగింది.
వాళ్ళ ఉద్యమాన్ని ఏ రకంగానే ఫెయిల్ చేయాలి. వాళ్ళకి రైతుల మీద చిత్తశుద్ధి లేదు, వాళ్ళకి ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప. మేము ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ఆ శ్రీనివాసరావు అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చాలా పాటలు వచ్చాయి, చాలా గేయాలు వచ్చినాయి, వ్యాసాలు వచ్చినాయి.
చదువు కంటే సంస్కారం ముఖ్యం. ఈ రకమైనటువంటి దారిని కనుక మనం ఖండించకపోతే, చర్య తీసుకోకపోతే ముందు ముందు చర్చల్లోకి ఎవరు కూడా వెళ్ళడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి.
ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు విశాఖ ఉక్కును ప్రైవేటు పరం కానీయకూడదని ఒక ఆలోచన ప్రజలను సమీకరించే పని చేయడం ఆరంభించాలి.
కాబట్టి ప్రభుత్వాన్ని, పోలీసుల్ని వెంటనే అతని మీద చర్య తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
ఒక దారితీస్తారు, ఒక వెలుగునిస్తారు.
రాష్ట్రంలో బీజేపీ జనసేన కలిసి ఏడు వేలు పైగా ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం జరిగింది.
వాటి మార్పును తెలుగు సమాజము అందుకోవాలని ఆశిస్తూ, అభిలషిస్తూ బహుశా ఈ అవకాశం ఇచ్చిన సాహిత్య సంస్థ అన్నింటికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ. దీన్ని సహించలేనటువంటి కొన్ని పార్టీలు వాళ్ళ ఉనికి ప్రమాదం వస్తుందని, ఇవాళ బీజేపీ జనసేన బలపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం ఈ చర్య చేశారని చెప్పి, ఎందుకంటే నేను కూడా చర్చ చూశాను, అక్కడ అంత హీటెడ్ ఆర్గ్యుమెంట్ ఏం లేదు.
గారికి ధన్యవాదాలు. లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక నాయకులు బసీం గారు మన సందేశం.
ఈయన కూడా రైతు ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూనే ప్రభుత్వం ఏదైతే ఇవాళ ఆ యొక్క కట్టడాల్ని ఎంత బడ్జెట్ అవుతుంది, దానికి శాంక్షన్ చేసిన దాన్ని సమర్థిస్తూనే ఆయన మాట్లాడడం జరిగింది.
ఈ రోజున
ఏ ఎక్కడ కూడా ఆయన రైతు వ్యతిరేక విమర్శ చేయలే.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ
కాకపోతే చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని కొంత టార్గెట్ చేసి ఉంటే ఈయన మరి ఎందుకని ఆయన చెప్పారు, ఆయన విష్ణువర్ధన్ రెడ్డి క్లియర్ చెప్పారు, నువ్వు చంద్రబాబు నాయుడు మనిషి అయితే డైరెక్ట్గా టీడీపీ తరఫున రా అని చెప్పారు. మరి దానికి ఆయన కోపం వచ్చిందేమో తెలియదు, కానీ ఏదొచ్చినా ఒక సంస్కారం అనేది, అంత చదువున్నటువంటి మనిషి పిహెచ్డీ చేయడని విన్నాను నేను. కాబట్టి అంత చదువున్నట్టు చదువు ఒకటి ఉంటే సరిపోదు, సంస్కారం అనేది చాలా ముఖ్యం అని చెప్పేసి డిబేట్లో వచ్చేప్పుడు సంయమనంతో ఉండాలి, అటువంటి వాళ్ళని డిబేట్లకు పిలవాలి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటిది
కాబట్టి అతను పూర్తిగా డిబేట్ల నుంచి బ్యాన్ చేయాలని చెప్పి అమరావతి రైతులందరూ కూడా అతన్ని దూరం పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం చిన్నప్పుడు
ఎందుకంటే రైతులకి కీడు చేసే తప్ప మేలు చేసే పరిస్థితి చర్య కాదు ఇది. కాబట్టి అమరావతి రైతులు ఈ విషయాన్ని తెలుసుకుని అతన్ని దూరం పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి
నశించాలి అమరావతి ముసుగులో అరాచక శక్తి కొలికపూడి శ్రీనివాసరావు వైఖరి.
ఈ విశాఖ ఉక్కు గురించి
అరెస్టు చేయాలి కొలికపూడి శ్రీనివాసరావుని వెంటనే.
ఆ రోజు ఏదైతే
అరెస్టు చేయాలి కొలికపూడి శ్రీనివాసరావుని వెంటనే.
తెలంగాణ డిమాండ్
ఖండించండి విష్ణువర్ధన్ రెడ్డి గారిపై జరిగిన దాడిని.
మనకు విభజన హామీలు ఇచ్చారు.
ఖండించండి విష్ణువర్ధన్ రెడ్డి గారిపై జరిగిన దాడిని.
దాంట్లో అదనంగా ఆంధ్రుల ఉక్కు ఫ్యాక్టరీని
ఖండించండి విష్ణువర్ధన్ రెడ్డి గారిపై జరిగిన దాడిని.
అనేటువంటి విభజన తీసుకొచ్చారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇది ఎట్లా ఉందంటే మనకి విభజన హామీలు ఇవ్వటం పోయి ఉన్నది ఏదో ఉన్న నాలెడ్జ్ మందేస్తే పోయిన నాలెడ్జ్ మందేస్తే
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
కనుక మన ఆమ్ని కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ చేయటం అనేది నిజంగా the central government ఇవాళ భారతదేశంలో అన్ని నేషనలైజ్ చేయటం, జాతీయకరణ.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, Bharat Mata key.